గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనము పొట్లకాయ పెరుగు పచ్చడి చేసుకుందాము. పొట్లకాయలు ఇప్పుడు మనకు ఈ వర్షాకాలం సీజన్లో బాగా దొరుకుతాయండి. మనం పొట్లకాయలు కొనుక్కొచ్చుకొని మంచిగా ఒక పొట్లకాయకి పైన చెక్కు తీసుకోవాలి. ఇలా ఇలా ఇట్లా చెక్కు తీసుకొని పెట్టుకుందాం. ఒక కాయ మంచిగా లేతది కొనుక్కొచ్చుకోండి. కొనుక్కొచ్చుకొని పొట్టు తీసుకొని ఇట్లా శుభ్రంగా ఉట్టిన ఇట్లా చాక్తో ఇట్లా అంటా అంటే వచ్చేస్తుంది పొట్టు. లేత ఉంటేనే బాగుంటుందండి పొట్లకాయ మాత్రం. ఇలా అంటే ఉట్టిన పోతుంది. ఈజీగా వస్తుందండి పొట్లకాయకు మాత్రం పొట్టు. బీరకాయ, దోసకాయ వాటికంటే ఈజీ, చాలా ఈజీగా పొట్టు వచ్చేస్తుంది. కాకపోతే పొట్లకాయ తినండి, వర్షాకాలం సీజన్లోనే వస్తుంది పొట్లకాయ. పొట్లకాయ స్మెల్ చూస్తే ఎటో అనిపిస్తుంది, కానీ దాన్ని మనము పొట్లకాయ ఫ్రై అయినా, పొట్లకాయ శనగపప్పు వేసి కర్రీ చేసుకున్నా, పొట్లకాయ పెరుగు పచ్చడి చేసుకున్నా చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు అందరు ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసిందంటే వదిలిపెట్టారు పొట్లకాయని. ఇట్లా ఒకసారి పొట్టు తీసుకున్నాక మనం కడుక్కుందాం. కడుక్కొని ఒక పదిహేను పచ్చిమిర్చి, ఇంత అల్లం ముక్క, అల్లం ముక్కను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. కట్ చేసుకొని మిక్సీ చేసుకుందాం. ఇవి ఆవాలు ఒక స్పూన్నర ఆవాలు. ఈ ఆవాలు కొన్ని ఉన్నాయి కదండి మిక్సీ కదా, ఇలా కొంచెం సాల్ట్ వేసుకొని మనం మిక్సీ చేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుంటే మెత్తగా అవుతుంది, అదే లేదంటే కొన్ని అయితే కాదు. కలుపుకుందాం, ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడైతే ఇవి మిక్సీ చేసుకుందాము. ఒక పదిహేను పచ్చిమిర్చి, అల్లము ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకుందాం. మిక్సీ చేసుకొని పెరుగులో కలుపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, పెరుగులోకి సరిపోయే ఒక స్పూన్ ఆవాలన్న కదా ఆవాలు, ఒక స్పూను మనకు పెరుగు పచ్చళ్ళకు సరిపోయేంత కొంచెం ఉప్పు వేసుకుందాం. వేసుకొని ఇట్లా మెత్తగా మిక్సీ చేసుకుందాం.
ఇప్పుడు ఆవపిండి మిక్సీ చేసుకొని పెట్టుకున్నామండి పక్కకి. తర్వాత ఇప్పుడు అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా బరకగా మిక్సీ చేసుకుందాం. ఇది కూడా మిక్సీ చేసుకొని ముద్ద పక్కకు పెట్టుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, మనము ఈ పొట్లకాయ ముక్కలు కూడా పొట్లకాయను మంచిగా కట్ చేసుకొని మనం ఉడకపెట్టుకో. పచ్చిమిర్చి అల్లం ఘాటు వస్తుంది కదండి, అందుకే కొంచెం ఈ పొట్లకాయ ముక్కలు మంచిగా అన్ని ముక్కలు కట్ చేసుకొని ఉడకబెట్టుకుందాం. ఇట్లా ఆవపిండి ఇవన్నీ వేసుకుంటే, ఆవపిండి వేసుకుంటాం కాబట్టి పొట్లకాయ ముక్కలు మంచిగా గట్టిగా కరకర అంటాయి పెరుగులో. కట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్, మనం ఈ గిన్నెలో వేసుకుందాం. ఇన్ని ముక్కలు వేసుకొని కొంచెం లైట్గా వాటర్ పోసుకుందాం, ఎక్కువ పోసుకోవద్దు. ఎక్కువ పోసుకుంటే మళ్ళీ వాటర్ ఎక్కువైతే బయట పడబోసే బదులుగా ఉన్న విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి కదా. కొంచెం వాటర్ పోసుకొని మనం ఉడికించుకుందాం. కొంచెం వాటర్ పోసుకుందాం, తొందరగా ఉడికిపోద్దండి పొట్లకాయ. ఇక కొన్ని వాటర్ సరిపోతాయి, మూత పెట్టేసుకుందాం. ఒక టూ త్రీ మినిట్స్ మనం ఉడికించుకుందాం. ఉడికించుకొని మనం ఇవన్నీ చేసుకున్నాం కదా, ఇప్పుడు పెరుగు చేసుకుందాం. పెరుగు సెట్ చేసుకుందాం మనము. ఫ్రెండ్స్, మనము పొట్లకాయ ముక్కలు ఉడకబెట్టుకుంటున్నాం కదా ఇలా ఇంతసేపట్లో మనము అవి ఉడికే అంతసేపట్లో మనం ఏం చేద్దామంటే పెరుగు ఉడక పెరుగును తోడు పెట్టుకున్నాం కదా, ఈ పెరుగు మనం ఇందులో వేసుకుందాం. వేసుకొని మనం అన్నీ కలుపుకుందాం. ఆ ముక్కలకి పెరుగు సరిపోతుంది. మనం గ్రైండ్ చేసుకున్న అల్లము, పచ్చిమిర్చి ఇందులో కలుపుకుందాం. నేను ఎప్పుడు చెప్తుంటాను కదండి, మనం కారము ఉప్పు ఒకటి మాత్రం మీ తినేదాన్ని బట్టి ఆలోచించుకుని వేసుకోండి. కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. ఆవపిండి వేసుకుందాం. పచ్చిదే, అన్నీ పచ్చియే, పచ్చిమిర్చి పచ్చియే, అల్లము ఆవాలు కూడా పచ్చియే. ఇలా ఉప్పు ఆల్రెడీ మనం వేసుకున్నాం.
కలుపుకుందాం. ఇట్లా మంచిగా కలుపుకుందాం పెరుగు. మీరు చేసుకోండి ఒకసారి పొట్లకాయ పెరుగు పచ్చడి ఈ విధంగా, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు మళ్ళీ మళ్ళీ చేసుకుందాం అంటారు. ఆవపిండి వేసినాం కాబట్టి ఆ పొట్లకాయ ముక్కలు కూడా కరకర అంటే ఇందులో వేసుకుంటే ఉడకబెట్టినవి కొంచెం చూద్దాం. కొంచెం మళ్ళీ మనకి ఇందులో ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి ఒక్కసారి టేస్ట్ చేద్దాం. కొంచెం ఉప్పు పట్టుద్ది, ఇంకా కొంచెం ఆవపిండి కూడా వేసుకుందాం. కొంచెం ఘాటు ఘాటుకుంటేనే బాగుంటుంది. ఆవపిండి ఘాటు తెలవాలి ఇట్లా. ఇప్పుడు బాగుందండి. అట్లా మనం సెట్ చేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ సరిపోయినేమో చూసుకొని ఇట్లా పక్కకు పెట్టుకుందాం. ఆ ముక్కలు ఉడికినాక ఇలా కొంచెం లైట్గా ఇట్లా పిసి పిసికి కచ్చా పెచ్చగా పిసుకొని ఇలా వేసుకొని పోపు చేసుకోవాలి. ఉడికినాయండి ముక్కలు మంచిగా, పొట్లకాయలు మంచిగా ఇట్లా ఉడికినాయి, ఇట్లా చుంచితే ఉడుకుతున్నాయి. వీటిని మనం ఏం చేసుకుందాం అంటే ఇప్పుడు గుత్తితోని కొంచెం కచ్చ కచ్చ చేసుకుందాం ముక్కలు. ముక్కలు ఇట్లా కచ్చ కచ్చ చేసుకున్నాం కదండి, మరి ఇట్లా మెత్తగా కాకుండా మరి ముక్కలు ముక్కలు ఉండకుండా ఈ ముక్కలు మనం పెరుగులో కలుపుకుందాం.
కొంచెం కొత్తిమీర కూడా కలుపుకుందాం. పచ్చిది కొత్తిమీర కూడా, మరీ ఎక్కువ కలుపుకుంటే టేస్ట్ ఉండదు. కొంచెం ఇట్లా కలుపుకుందాం మంచిగా ముక్కలు పెరుగు. ఇప్పుడు మనం పోపు చేసుకుందాం దీనికి. పెరుగు పచ్చడి ఇది ఇట్లయినా బాగుంటుంది, కానీ పోపు చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. ఆయిల్ వేసుకొని పోపు చేసుకుందాం. కొన్ని కొన్ని వేసుకుందాం. ఆయిల్ కాగిందా లేదా, ఆయిల్ మంచిగా వేడైతేనే బాగుంటాయండి, లేకపోతే పోపు గింజలు పచ్చి పచ్చిగా ఉంటాయి. ఆవాలైతే చేదు ఉంటాయి, మంచిగా గోలితే టేస్ట్ వస్తుంది. ఓకే, నూనె వేడైందండి. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అన్నీ మనం అందులో కలుపుకున్నాం కాబట్టి మనం జీలకర్ర ఆవాలు మంచిగా వేగనిచ్చుకుందాం. కరివేపాకు వేసుకుందాం. ఇంగువ కూరగాయలలో అన్నిట్లలో ఇంగువ వేసుకోవచ్చు అండి, మంచి డైజెషన్ అవుతుంది ఇంగువ వేసుకుంటే. గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా రావు. పసుపు వేసుకుందాం. ఇంతే అండి, పోపు అయితే ఇంతే. ఇందులో మనం పోపు ఇందులో వేసుకుందాం. మనం రెడీ అయిందండి పొట్లకాయ పెరుగు పచ్చడి. కొత్తిమీర వేసుకుందాం కొంచెం, ఇందాక కలుపుకున్నది ఇంకొంచెం వేసుకుందాం. పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయిందండి. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా అయితే మా అత్తయ్య అయినా మా అమ్మ వాళ్ళైనా ఇలానే చేసుకుంటారు పొట్లకాయ పెరుగు పచ్చడి. ఈ సీజన్లో మనకు పొట్లకాయలు దొరుకుతాయి కాబట్టి ఈ సీజన్లో చేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేయండి, నచ్చుద్ది, చాలా బాగుంటుంది.